నమస్కారం, welcome to G K News nine.
నా పేరు గష్కటి కుమార్. ఈ తొమ్మిదో వార్డు జనరల్ వార్డు మెంబర్గా గెలిచి మరి వార్డు సభ్యుల సహకారంతో ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. మరి గ్రామ పంచాయతీకి మేము చేసే సేవలు, ప్రజలకు చేసే సేవలు మేమందరం కమిట్మెంట్గా వార్డు సభ్యుల సలహాలను, నా యొక్క సలహాలను తీసుకొని బలపరిచి సర్పంచ్ గారికి తెలియజేస్తాము. తప్పకుండా గ్రామానికి మరి మంచి విధంగానే అన్ని రకాల చేయాలనే ఆలోచనతోని పాలకవర్గం, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. వారికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి చేయడమే మా తక్షణ కర్తవ్యం. Thank you.
గౌరవనీయులైన ఎలగందుల గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలందరికీ నమస్కరిస్తూ నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ పాదాభివందనం చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతగా ప్రతి ఇంటింటికి వచ్చి మీ అందరికీ కలిసి కలుస్తాను. మరి ఈరోజు నిన్నటి వరకు ఎన్నికల సమయము. ఈ రోజు నుండి నా తపనంతా మీ కొరకే తప్ప వేరే మార్గం లేదు. నేను మీ కొరకే తప్ప, గ్రామ అభివృద్ధికే తప్ప ఇంకో వేరే ఆలోచన లేదు. ఎన్ని మీకు ఎన్ని పనులు చేస్తాను ఈ ఎన్నికల టైంలో ఏమేం పనులు చేస్తాను చెప్పినో ప్రతి పని ప్రతి పని అందరినీ కలుపుకుంటూ పోయి ఒక టీం వర్క్ ప్రతి పని మీ సహకారంతో ప్రతి పని పూర్తి చేస్తా అని చెప్పి మీరు మీ నా మీద నమ్మకం ఉంచాలి అని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ దయచేసి పేరు పేరున మరి ప్రతి ఒక్కరికి పదాభివాదం చేస్తూ అని చెప్పి మనం చేసుకున్నాం.
చేసే పని ఏమైనా ఉందా?
గ్రామానికి మొట్టమొదటిగా చేసిన ఎన్నికల సమయంలో తిరిగితే వాస్తవం ప్రతి ఇంటికి నీళ్లు, మంచి నీళ్ళు, ప్రతి ఇంటికి మా వాడకట్ల నీళ్ళు లేదా మా కాలనీకి నీళ్ళు అనే కార్యక్రమం ఉన్నది. నెల రోజుల లోపలే మేము ఛార్జ్ తీసుకున్న నెల రోజుల లోపలనే ఎలగందుల గ్రామం మొత్తం ఇంటింటికి ప్రతి ఇంటింటికి నీళ్లు ఇద్దామన్న కార్యక్రమంలో ఉన్నాం. తప్పకుండా మొట్టమొదటి పని అదే మొదలు పెడతాం. దాని తర్వాత యువత గురించి ఆలోచన చేస్తాం. ఏం కథ అంటే గ్రామ స్థాయిలో ఎన్నో పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. వారి గురించి ఆలోచన చేసి ఏం కార్యక్రమం చేద్దామని మంచిగా టీం వర్క్ చేసి ఒక ఆలోచన చేస్తున్నాం.
కరీంనగర్ రూరల్ మండల్, అదేవిధంగా కొత్తపల్లి మండలానికి సంబంధించి ఇరవై గ్రామాలలో పూర్తి స్థాయిలో మరి మెజారిటీ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు విజయం సాధించడమే కాకుండా స్వతంత్ర అభ్యర్థులు కూడా ఈరోజు నేను కరీంనగర్ రూరల్ మండలంలో ఉన్నటువంటి గెలిచిన అందరు సర్పంచులను, అదేవిధంగా స్వతంత్రంగా గెలిచినటువంటి సర్పంచులను స్వయంగా వారి వద్దకు వెళ్ళి సన్మానం చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొత్తపల్లి మండలం సంబంధించి ఇప్పుడు ఎలగందల గ్రామంలో గెలిచినటువంటి మా నిమ్మల అన్యాయ గారి, అదేవిధంగా ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరినీ కూడా ఈరోజు ఇక్కడ కలవడానికి రావడం జరిగింది. మరి వారికి అభినందనలు తెలియజేస్తూ గత రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఎన్నో నెరవేరుస్తూ మరి ప్రజల పాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ప్రజలు ఆలోచన చేసి రాబోయే రోజుల్లో తప్పకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం, అభివృద్ధిని కాంక్షిస్తూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టించుకోకుండా సర్పంచులను మరి తీవ్ర ఇబ్బందులకు గురి చేసి గత బీఆర్ఎస్ పాలనలో మరి సర్పంచులు చేసిన పనులు బిల్లులు రాక మరి అన్ని విధాల ఇబ్బందులకు గురి చేసి గ్రామ అభివృద్ధిని కుంటుపరిచినటువంటి గత బీఆర్ఎస్ పాలన ఒకవైపు ప్రజలు చూసి, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రజలంతా కూడా మరి రాష్ట్రం మొత్తం మొదటి విడతలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించడమే కాకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా సుడా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి urban development authority, Satavahana urban development authority SUDA ద్వారా ఇప్పటికే చాలా గ్రామంలో కరీంనగర్ నగరంతో పాటు మరి మాకున్నటువంటి పరిధిలో భాగంగా కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మరి కరీంనగర్ రూరల్ మండలం, అదేవిధంగా కొత్తపల్లి మండలానికి సంబంధించిన గ్రామాల్లో ఇప్పటికే నిధులు కేటాయించే అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో తప్పకుండా నూతన పాలక వర్గాలు ఇప్పుడు ఏవైతే కొలువు తీరినాయో వారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క అభిప్రాయాల మేరకు, వారు తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు తప్పకుండా అభివృద్ధిలో మేము భాగస్వాములమై మరి వారికి తప్పకుండా నిధులు కేటాయిస్తూ గ్రామాల యొక్క రూపురేఖలు మార్చి తప్పకుండా మా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన అర్బనైజ్డ్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ అన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో నిధులు కేటాయిస్తాం. ఎక్కడెక్కడైతే ఐమాస్ లైట్స్ కానీ, ఎక్కడెక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థను ఇంప్రూవ్ చేయడం కానీ, అదేవిధంగా సీసీ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా బ్యూటిఫికేషన్కి సంబంధించి అన్ని రకాలుగా నిధులు వెచ్చించి గ్రామాల యొక్క మరి అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా ఈరోజు మరి అన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ముందుకు తీసుకువస్తున్నటువంటి పరిస్థితులలో తప్పకుండా నూతన పాలక వర్గాలు అది ప్రజలకు సేవ చేస్తూ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఇంకా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచే విధంగా ప్రజలకు సేవ చేస్తూ అదేవిధంగా ఈ ప్రజాపాలనలో భాగస్వాములు అవుతూ ముందుకెళ్తారని ఆశిస్తూ, గెలిచినటువంటి ప్రతి ఒక్క సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకు అందరికి కూడా మరొక్కసారి ప్రత్యేకంగా ధన్య అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.